ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ముంబై ఇండియన్స్ పేలవమైన ప్రదర్శన కొనసాగుతుంది. ఇప్పటికే ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకున్న హార్దిక్ సేన శనివారం కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో ఓటమి పాలైంది. వర్షం అంతరాయం కలిగించినా కూడా మ్యాచ్ను పదహారు ఓవర్లకి కుదించగా సమిష్టిగా రాణించిన కోల్కతా పద్దెనిమిది పరుగుల తేడాతో గెలుపొందింది. ఇక ఇషాన్ కిషన్ అలాగే తిలక్ వర్మ రాణించినా కూడా ఫలితం లేకపోయింది. కానీ వీళ్ళిద్దరూ తప్ప పెద్దగా రాణించలేకపోయారు. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ జట్టు ఓటమికి ప్రధాన కారణం ఆ జట్టు కెప్టెన్ హార్దిక్ పాండ్యా అని చెప్పుకోవచ్చు. హార్దిక్ పాండ్యా కీలకమైన సమయాల్లో బ్యాటింగ్తో సమాధానం చెప్పాల్సింది పోయి దారుణంగా విఫలమయ్యి ముంబై ఇండియన్స్ కొంప ముంచాడు. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నిర్ణీత పదహారు ఓవర్లలో ఏడు వికెట్లకు నూట యాభై ఏడు పరుగులు చేసింది. వెంకటేష్ అయ్యర్, నితీష్ రాణా దూకుడుగా ఆడారు. ముంబై ఇండియన్స్ బౌలర్లలో పీయూష్ చావ్లా, బూమ్రా రెండేసి వికెట్లు తీగా సువా నువాన్ తుషారా, అన్షుల్ కంబోజ్ తలా ఒక వికెట్ పడగొట్టారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ముంబై ఇండియన్స్ నిర్ణీత పదహారు ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట తొంభై నూట ముప్పై తొమ్మిది పరుగులే చేసి ఓటమి పాలైపోయింది. కోల్కతా బౌలర్లలో హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, ఆండ్రే రసెల్ రెండేసి వికెట్లు తీయగా సునీల్ నరేన్ ఒక వికెట్ పడగొట్టాడు. ఈ గెలుపుతో కేకేఆర్ కోల్కతా నైట్ రైడర్స్ దర్జాగా ప్లే ఆఫ్ బర్త్ను దక్కించుకోగా ఈ ఏడాది ప్లే ఆఫ్ బర్త్ను ఖరారు చేసుకున్న తొలి జట్టుగా కోల్కతా గుర్తింపు తెచ్చుకుంది. నూట యాభై ఎనిమిది పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన ముంబైకు అస్సలు మంచి ఆరంభం దక్కలేదు. రోహిత్ శర్మ పంతొమ్మిది పరుగులకి ఒక మోస్తారు ఆరంభాన్ని ఇచ్చినా కూడా ఆ తర్వాత దూకుడుగా ఆడుతూ వేగంగా పరుగులు చేశారు. దాంతో ముంబై పవర్ వికెట్లో నష్ట అంటే పవర్ ప్లేలో వికెట్ నష్టపోకుండా యాభై తొమ్మిది పరుగులు చేసింది. కానీ ఆ తర్వాత మాత్రం వరుసగా వికెట్లు కోల్పోవడం ఆ జట్టు పతనాన్ని ఎక్కువగా శాసించింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా రెండే పరుగులు చేయటం అసలు ఆ టీంకే టోటల్గా దారుణమైన పరిస్థితి అని చెప్పొచ్చు. టిమ్ డేవిడ్ సున్నా, నేహ నేహాల్ వధేరా మూడు, ఇలాగ అందరూ విఫలమయ్యారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.